హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Pallavieverything cooking and craft. Sunday special non veg ఉండాల్సిందే. అయితే ప్రతిసారి చికెన్ మటన్ అని కాకుండా ఈసారి మటన్ తలకాయ కూర ట్రై చేయండి. ఒక్కసారి తలకాయ కర్రీ రెసిపీని ఇలా తిన్నారంటే వన్స్ మోర్ ప్లీజ్ అంటారు, అంత బాగుంటుంది కర్రీ టేస్ట్. తలకాయ కూరనే కాదు, kalasoup, bejafry కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తా. వీడియో చివరి వరకు చూసేయండి. ముందుగా మనం తీసుకున్న తలకాయ బొక్కలు, కాళ్ళు అండ్ బేజా ఇవన్నిటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా కాళ్ళ బొక్కల్లో ఇలా ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా మిక్స్ చేస్తూ ఇలా బాగా మిక్స్ చేస్తూ వీటిని ఒక టూ టైమ్స్ వాటర్తో కడిగి ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ తలకాయ బొక్కలు ఉన్నాయి కదండి, వాటిలో ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ పసుపు వేసి బాగా పిసికేస్తూ కడిగేసుకోవాలండి. ఇలా కడిగిన తలకాయ బొక్కలను కూడా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ బేజా అండి, ఇది ఇలా వాటర్తో కొంచెం కడిగేస్తే సరిపోతుంది, దాన్ని ఏం చేయనవసరం లేదు, ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. రెండు దాల్చిన చెక్క, ఆరు లవంగాలు, ఆరు యాలకులు వేసి ఉల్లిగడ్డలు నాలుగు కట్ చేసుకున్నానండి. ఇవి చే మొత్తం పేస్ట్ చేసుకోవాలి. నేను చేసే ఈ మూడు కర్రీలకు ఈ పేస్ట్ సరిపోతుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ మనం తలకాయ బొక్కలు ఎలా చేసుకోవాలో చూద్దాం. తలకాయ బొక్కలకు నూనె కాస్త ఎక్కువ పడుతుందండి. మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఎల్లిపాయ దంచేసుకోవాలండి. ఒక నాలుగైదు ఎల్లిపాయలు దంచి ఇలా పోపులో వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేగిన తర్వాత ఇందులోకి బిర్యానీ ఆకు అండ్ స్టార్ పువ్వు, అనాస పువ్వు వేసుకొని వేపుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇందులో పసుపు వేసుకోవాలి, టూ టీ స్పూన్స్. ముందుగా కట్ చేసి పేస్ట్ చేసిన ఉల్లిపాయ పేస్ట్ను నాలుగు టేబుల్ స్పూన్లు వేసి నాలుగు నిమిషాల పాటు దోరగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి కడిగి పెట్టుకున్న తలకాయ బొక్కలను వేసి మొత్తం ఒకసారిగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఉప్పు వేసి బాగా పది నిమిషాలు నీరంతా పోయే వరకు ఉడకనివ్వాలి. ఇలా మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇప్పుడు నీరంతా పోతుందండి. ఇప్పుడు మొత్తం ఒకసారిగా కలుపుకొని మనం వేసిన మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఫోర్ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. నేను తీసుకున్న కర్రీకి ఫోర్ టేబుల్ స్పూన్స్ సరిపోయింది. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. కారం వేసాక మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఐదారు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా చేయడం వల్ల ఉప్పు కారం అనేది చాలా బాగా పట్టేసుకుంటాయి ముక్కకు. నెక్స్ట్ ఇందులోకి సరిపడాన్ని వాటర్ వేసుకోవాలి. నేను టూ లీటర్స్ వేసుకున్నాను. చాలా బాగా ఉడికిందండి ఇలా వేసుకోవడం వల్ల. మొత్తం ఇలా వాటర్ వేస్తూ కలుపుతూ ఉండాలి. ముక్కకంతా మంచిగా పట్టేసుకుంటూ ఉంటుంది. ఒక పది నిమిషాల తర్వాత ఇలా పొంగు వస్తుంది. ఇలా వాటర్ యాడ్ చేసుకొని నలభై నలభై ఐదు నిమిషాలు బాగా ఉడకనిచ్చుకోవాలండి. మనం తీసుకున్న వాటర్ సగం అవుతుంది. ముక్క బాగా ఉడికిందో లేదో తెలియాలంటే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఒక ముక్క అందులో వేసి చుంచి చూసుకోండి, బాగా ఉడికిపోతుంది. ఇందులోకి కొత్తిమీరాకు వేసుకొని దింపేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండే తలకాయ మాంసం రెడీ. నెక్స్ట్ పాయా సూప్ ఎలా చేసుకోవాలో చూద్దాం. కడిగేసి పెట్టుకున్న కాళ్ళ బొక్కలో ఇలా రెండు టీ స్పూన్ల పసుపు వేసుకోవాలి. రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ ఏనండి, టూ సా టూ టైమ్స్ వేసాను. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలిపేసుకోవాలి. మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, అది కూడా ఒక వన్ టీ స్పూన్ వేసుకోవాలి. ఎందుకంటే అందులోనే లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క వేసాం కదండి, అవి మసాలా అంతా ఇందులో సరిపోతుంది. ఇలా కలిపేసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కలిపేసుకోవాలి. మొత్తం మసాలాలన్నీ వేయడం వల్ల కన్సిస్టెన్సీ థిక్గా రావడమే కాకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ సండే. ఇలా ఆయిల్ వేసుకొని మొత్తం ఒకసారిగా కలిపేసుకోవాలి. చూడండి ఎలా కలుపుతున్నాం. ఇప్పుడు ఇందులోకి వన్ లీటర్ వాటర్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఆరు మిరియాలు దంచి వేసుకోవాలి. మిరియాలు వేయడం వల్ల సూప్ చాలా టేస్టీగా ఉండడం కాకుండా సూప్ అనేది స్పైసీగా చాలా బాగుంటుంది. వచ్చేది వర్షాకాలం అండి. ఈ వర్షాకాలంలో ఈ సూప్ చేసుకొని తాగాలంటే దగ్గు, జలుబు అనేవి ఉండవు. చాలా రిలీఫ్గా అనిపిస్తుంది తాగడం వల్ల. ఒక forty to forty five minutes బాగా ఉడకనివ్వాలండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మనం తీసుకున్న వన్ లీటర్ వాటర్ అనేవి హాఫ్ లీటర్గా అవుతాయండి. ఈలోపు మనకు ముక్క కూడా బాగా ఉడికిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ స్టేజ్లో ఒకసారి మనం ముక్క ఉడికిందో లేదో తెలియాలంటే ముక్కను ఒక గిన్నెలో వేసుకొని, చల్లటి వాటర్లో గిన్నెలో వేసుకొని చుంచి చూసుకోండి. ముక్క ఇలా ముక్క అనేది ఇలా లాగితే వచ్చేసిందంటే మెత్తగా ఉడికిపోయిందని అర్థం. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం కొత్తిమీరాకు వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే పాయా సూప్ రెడీ. నెక్స్ట్ bejafry ఎలా చేసుకోవాలో చూద్దాం. పాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక రెండు ఉల్లిగడ్డలు ఇలా చిన్న చిన్నగా చాప్ చేసుకొని పెట్టుకోండి. అవి వేసేసుకొని ఇందులోకి వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా వేపుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఇలా బాగా టూ మినిట్స్ వేపుకోండి. ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల కారం వేసుకోవాలి. కారం వేసుకొని మొత్తం ఒకసారిగా కలుపుకొని బాగా మగ్గనివ్వాలండి కారం అనేది. ఇలా మనకు పొంగులు వస్తుంది. ఈ స్టేజ్లో మనం బేజా అనేది ముందే కడిగి పెట్టుకున్నాం కదండి, ఆ బేజా అనేది ఇందులో వేసి కింద నుంచి పైనకు మసాలా ఇలా పైనకు అనుకుంటూ వేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి, ఎక్కడ గ్యాప్ లేకుండా వేసేసుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ అలా వదిలేయాలి. టూ మినిట్స్ తర్వాత తీసి ఇప్పుడు మనం స్పూన్తోనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బేజా అనేది మనకు తినడానికి మాత్రం ఎగ్ ఫ్రై తిన్నట్టుగా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఒకసారి ట్రై చేయండి ఎలా ఉంటుందో. ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల మసాలా అంతా ముక్కలకు చాలా బాగా పట్టేస్తుందండి. బేజా అనేది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత దీనిలోకి కొంచెం కొత్తిమీర పొడి, కొంచెం గరం మసాలా వేసుకుని మొత్తం ఒకసారిగా మళ్ళీ మూత పెట్టుకొని ఉడకనివ్వాలండి. ఇలా గరం మసాలా, కొత్తిమీర పొడి అనేది వేయడం వల్ల ఇది మసాలా అంతా బాగా పట్టేసుకుంటుంది. ఇలా టూ మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి పక్కన పెట్టుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే bejafry అనేది ready. Please like and share, subscribe చేసుకోండి అబ్బా ప్లీజ్. ఎలా ఉందో కామెంట్ చేయండి.